ఎవతివే నువ్వు? ఎవతివి? నువ్వు సిగ్గుందా అసలు? నువ్వు నాడు ఏంది ఇదంతా?
అవునే సుబ్బి, నీకు ఇష్టమే లేకపాయే కొత్త అమ్మాయిని తెచ్చుకోగా ఎందుకే నా ఎంబడవాడి తిరుగుతున్నావు? ఇష్టం ఉన్నా అని చెప్పపోతివి, ఇష్టం లేదని చెప్పపోతివి, లగ్గం చేసుకుంటానేమో సప్పుడు చేయకపోతివి. మరి నేను ఏం చేయాలి? గంగల పడి చావన్నా, గోదట్ల పడి చావన్నా?
అట్లా అని ఇట్లా చేస్తావా? నేను ఎంత భయపడ్డా?
ఇగో గివ్వని కాదే, నువ్వు ఎంత భయపడు భయపడకపోవు, నువ్వు లగ్గం చేసుకుంటావు చేసుకోవా?
అరే నీకు ఎన్నిసార్లు చెప్పాలా? ఇంకెట్లా చెప్తే అర్థమవుతుంది చెప్పు ఒకసారి. ముందు పని చూసుకోమని చెప్పినా కదా, దాని తర్వాత చూద్దామని చెప్పినా కదా.
నువ్వు పని చూసుకో అని చెప్తున్నావు కానీ మరి లగ్గం చేసుకుందామని నీ నోట నువ్వు అంటున్నావా? నాకు ఈ వంద ముచ్చట్లు తొంభై ముచ్చట్లు అవసరం లేదు, ఒకటే ముచ్చట, లగ్గం చేసుకుందామా అద్దా?
నీ మొద్దు బుర్రకి ఇంకెట్లా చెప్తే అర్థమవుతుంది రా. ఛీ, నువ్వు ఈ జన్మకు మరో ఉండు.
ఇప్పుడు నేను ఉంటాను పో అన్న.
అది వీకింది, నువ్వు కూడా ఓ ఒక్కడిని ఉంటా పోర్రి. అవ్వ సుబ్బిగాడు జిందగీలో ఎప్పుడు మారుతాడో ఏమో.
హలో,
హలో అవ్వతో నేనేనే సుబ్బన్ని.
ఎవరు? ఆగో, నా నంబర్ నీకెక్కడిది? ఎట్లా దొరికింది?
ఎట్నో దొరికింది తీయలేవే, తిన్నావా?
ముందు నెంబర్ ఎట్లా దొరికిందో ఎప్పుడు తినుడు గినుడు తర్వాత కానీ.
అయ్యో మీ ఫ్రెండ్ రావాలి ఇచ్చింది.
అవో దానికి ఏం చెప్పినావు? అది ఎందుకు ఇచ్చింది నీకు నంబర్?
వాళ్ళ ఇంటి ముంగడికి వెళ్ళి పోంగా నేను ఎంబడి పడితే చూసింది అట్నే.
అవో దానికి మన విషయం చెప్పినావేందేమన్నా?
ఇక చెప్పేదేముంది, చూడనే చూసే లగ్గం చేసుకుంటా అని చెప్పిన, అందుకే ఇచ్చింది నెంబరు.
అవునా, సరే సరే కానీ ఇప్పుడు ఫోన్ ఎందుకు వేసినావు చెప్పు.
ఇగో నిన్ను చూడబుద్ధి అవుతుంది సుబ్బి.
ఏంది? ఏ గవన్నీ ఏం పెట్టుకోకు, ఊకే కలితే ఎవరన్నా ఏమన్నా అనుకోరా?
కాదు ఇప్పుడు ఏమంటావు, రమ్మంటావా వద్దంటావా?
అరే నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా?
సరే ఇప్పుడు అద్దంటున్నావు ఆయే, సరే రానుపో, ఈయనే ఉంటా, పది అంబర్ పొట్లాలు బుక్కుతా ఒక్కడేసారి చెప్తున్నా. ఇంటికి కూడా పోనీ, ఇయ్యాల అన్నం కూడా తినా.
సరే కానీ అత్తే తొందరగా ఓ చూసి మళ్ళా ఊ ఈడ వచ్చి సోది పెట్టకు, మళ్ళీ ఎవరన్నా చూస్తారు.
అత్తున్నావు ఒక రెండు నిమిషాలు
సరే తొందరరా.
గిట్ల చెప్పకనాట.
చూసినావు కదా, ఇక పోనాడు.
ఏంటిదే కుక్కను కదా ఎల్లగొట్టినట్టు ఎల్లగొడుతున్నావు?
అరే మెల్లగా మెల్లగా, నేను నీకు ముందే చెప్పినా కదా చూసిన ఎంబడే పోవాలని, మళ్ళీ గీ కథలేంది?
సరే కానీ అంబరియవా?
నీకు నేను ముందే అంబర్ మానేయమని చెప్పిన, మళ్ళీ వచ్చి నన్నే అడుగుతున్నావు అంబరి అని. అయినా అంబర్లు బంద్ అయినా ఏ దుకాణంలో కూడా దొరికాయి. నువ్వు ఫస్ట్ పో, మళ్ళీ మా నాన్న వస్తాడు బయటకు, ముందే మా నాన్న ఇంట్లో ఉన్నాడు, పోరా. మళ్ళీ దుకాణంలోకి ఎవరన్నా వస్తే చూస్తారు.
సరే కానీ ఫోన్ చేస్తే ఫోన్ లావట్నా మాట్లాడు.
మాసాల్తి పో.
అరే సుబ్బడు ఎటు వేయండిరా, ఊళ్ళో ఆడుతున్నావు ఇటే వేయండి అని చెప్పిర్రు, ఎడగనబడతలేడు.
ఆడు నారాయణ దుకాణంలో ఉంటాడు.
అన్న ఉంటాడా? మరి అట్లా ఓంపా.
ఓ అన్నా
అరే ఆమె వెళ్తుందేంద్రా?
ఒక నిమిషం ఆగుర్రి.
ఏమైంది చెల్లె?
ఇంతకు ముందు మీ ఫ్రెండ్ వచ్చిండు, నేను అంబార్ తినకు అని చెప్పిన, మళ్ళీ అంబార్ అడుగుతున్నాడు నా దుకాణానికి వచ్చి. పెళ్ళి చేసుకుంటా అంటాడు, అదంటాడు ఇదంటాడు. ఇట్లా అంబార్లు తినుకుంటా తిరిగితే మా వాళ్ళు ఒప్పుకుంటారా చెప్పన్నా నువ్వు ఒకసారి? మీరన్నా కొద్దిగా చెప్పచ్చు కదా ఆయనకి.
ఆయనకి ఎంత చెప్పినా వేస్టేరా, దున్నపోతిన వర్షం కొట్టినట్టే చెప్పి చెప్పి నెరవాడుతున్నావు.
ఆయనకి మేము చెప్పితే ఆడు వినడు. ఒక పూట అన్నం బంద్ చేయమన్నా బంద్ చేస్తాడు కానీ అమ్మరైతే బంద్ చేయడు. నువ్వే చెప్పాలి చెల్లె.
కొద్దిగా నువ్వే ట్రై చేయొచ్చుగా, నువ్వు చెప్తేనే మారుతాడు.
సరే అన్న, మరి దుకాణంలోకి ఎవరన్నా వస్తారు, నేను పోతా.
సరే
సరేనా?
సరే.
ఏడు అంబారు దొరుకుతలేదు, ఏం లేదు, బతుకు మంచి లేదు. కంపెనీల కన్నా పోయా ఇంత తంబాకన్నా అడుక్కుంటా. ఆగో మా సుబ్బి ఇన్నే ఉందిగా. అక్క కొద్దిగా తంబాకు పెట్టవా?
ఈ వయసులో తంబాకు బుక్కుడు ఏంది?
కొద్దిగా వేసుకుంటా అక్క, పానం గుంజుతుంది.
ఏ.
అరే ఆయనకి దుకాణాలు అంబర్ దొరుకుతలేవు, అందుకే కంపెనీకి వచ్చింది తమ్మ బుక్ తనకి.
ఇప్పుడు తంబాకు కూడా అలవాటైంది ఇప్పుడు.
అలవాటు అయ్యింది, ఏం చేస్తావు కైసరగాడు.
ఆడ ఆడైతే తిట్టరా అని ఓ వెళ్తుర్రా.
అరే వెళ్తున్నాడు.
అబ్బతుడు ఆయన ముందు నువ్వు తింటున్నారే తిరిగి కూడా.
సుబ్బి
ఏ నువ్వు నా వెనకాల రాకు, అంత రోడ్డు మీద ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు? అయినా నేను నిన్ను అంబర్ తినద్దన్నా, ఇప్పుడు కావాల్సుకొని వచ్చి నా ముంగట తంబాకు తింటానావా? ఇక నువ్వు నాతో మాట్లాడకు, నన్ను కలవకు, ఇక అద్దు నీతోటి, ఇంకెప్పటికి నాతో మాట్లాడకు పో.
సుబ్బి రసులు ఏం చేస్తున్నావు?
ఏంటి ఏంలే గొడ్డలాడుతున్నాం,
తిన్నావా?
తినలే ఇప్పుడే తినవాడు పోతే ఇల్లు పిలిచిర్రు.
అరే పా, నీకు తినిపిస్తుందా? లాలిపాపులు తినిపిస్తారా?
అరే మీరు ఇంట్లో పోరండి మళ్ళీ. ఆనే సూపర్నా, మన ఆడకట్టు దుకాణం ఉంది కానీ నా కాళ్ళు వస్తున్నాయి, గిటార్ ఉండే దుకాణం.
వారి మా సుబ్బి దుకాణం లేదా రా, కొనిత్తపా.
నేను అనుకున్నా ఇంటికి పోయేటోని పిలిచినావంటే నేను కతున్నా అనుకున్నా నేను ఫస్ట్.
కథ ఇక ఉందిరా, నీకు తెలియంది ఏముంది.
మరి పడ్డదా అని
పడ్డది కానీ కొంచెం దగ్గరికి వచ్చింది ఇక. ఇక జర అయితే లగ్గం చేసుకున్నాడే ఇక.
సుబ్బన్న, నీ పెళ్ళికి డీజే బ్యాండ్ రెండు పెట్టే మంచి ఊపు ఉంటుంది.
అరే ఈ దుకాణం అమ్మినా మంచిదే కానీ నీకు డీజే మొత్తం దుమ్ము ఉండాలి. నా లగ్గానికి మీరే గారా మొత్తం భరత్ చేసేది.
మే చూసిన కాడికి మాయాల్తి మాట్లాడుకోర్రి.
ఇట్లా చూసుకుంటేనే మంచిగా అనిపిస్తుంది, కానీ ఇట్లా చూసుకుంటుంటే కడుపు నిండంత బరాబర్రా. ఆకలి అయితలేదు నాకు దాన్ని చూస్తే అలా. కానీ అరే ఇంటికాడ కావస్తుంది తింట కొద్దిగా.
మరి ఏందన్నా కొనిత్తా అని వాటికి వచ్చినావు, కొనిచ్చేయలేవు, మీరు మాట్లాడుకునేది లేవు. ఎంతసేపు నిలబడాలి, కాళ్ళు గుంజుతున్నాయి. మన దిగితే మానం పోతుంది, టక్కన మాట్లాడుకోర్రి.
నీ దండం పెడతా కొద్దిగా ఆవురా, నన్ను కడుపు నిండా చూసుకొని తృప్తిగా. అవును కానీ మన కందిపప్పు కిలోకి ఎట్లా పడుతుంది రేటు?
నూట ఇరవై. ఎందుకు కొంటావా?
ఏ కాదు, నేను చూస్తే కొద్దిగా బుక్క బుద్ధి అవుతుంది కానీ
కొనే ముఖమేనా నీది అసలు?
ఏ బడ్జెట్ లేవుగా ఇప్పుడు. అయితే మన ఎక్స్ ఉన్నాయి, ఎక్స్ నాటు కోడిగుడ్లా అవి పారపు కోడిగుడ్లే?
ఉన్నాయి. నీకే కోడిగుడ్లు కావాలి?
అవి కూడా బడ్జెట్ లేవే కొందామంటే. మరి మక్కపిండి ఉందా?
ఉంది.
మీ దుకాణంలో అన్నీ ఉంటాయి కానీ ఖాతా కట్టకపోతే ఉద్దరనే బరాబర్ ఇయ్యరు. ఇదో గోస పాడైంది. అనే సబ్బులు ఉన్నాయా?
ఉన్నాయి.
ఉన్నాయా? కొద్దిగా కింది మీద లేవే ఆలీలు చూస్తారని నేను అది ఇది చేస్తేనేమో నువ్వు నిజంగానే అనుకుంటున్నావు. నేను ఎప్పుడైనా కొంటానా అవన్నీ?
అయినా నేను అనుకున్నా ఎట్లాగో నీ కొనే ముఖం కాదు కదా. చెప్పు.
ఇంకా తిన్నావా?
తిన్నా తిన్నా. నువ్వు తిన్నావా?
నువ్వు తినిపిస్తావా నచ్చిన అక్క పోరానికి ఒక పిప్పర్మెంట్ టీయే తింటాడు.
అరే నీకేం కావాలరా?
నాకేమొద్దు, వచ్చి పదిహేను నిమిషాలే అప్పాల నుంచి ఎలా ఉండదు తింటావా అని అడుగుతలేరు, ఇప్పుడు అడుగుతుర్రా? మధ్యలో నేను బుగ్గా అన్నైనది, నా బతుకు మంచిగా లేదు ఇలా.
ఏ అది గంతే కానీ చెప్పే.
చెప్పు.
నువ్వే చెప్పు.
ఏ నువ్వే చెప్పు.
ఏ ఆవురే, మీ చెప్పుడు సలా ఉండా. సరే ఆమె చెప్పంటది, సరే మీరు చెప్పంటారు. కాదే సుబ్బన్న, అప్పటి నుంచి వచ్చే మాట్లాడేది గిరా. కందిపప్పు ఉందా, పెసరపప్పు ఉందా, సబ్బులు ఉన్నాయా, గా గుడ్డు ఉందా, గాడిద గుడ్డు ఉందా, గిరా మాట్లాడేది. మీరు లవర్స్, మీరు కథ. నాకు ఆకలి దుంచాలి బోదురా పోరి.
అగో ఖాతా నేను రేపు కడతా.
అల్లుడు కాదా కథ ఎప్పుడు కాదు.
ఆ మామ రేపు కడతా మామ, చెప్పిన అందుకే వచ్చిన. ఆగరా చెప్పేసి ఎందుకు రమ్మన్నావు?
నేను బాగా చూడబుద్ధి అవుతుందని రమ్మన్నా.
ఏ పిస పిసగా కరడ మాటలు బంద్ చేయే. చెప్పు, నేను పనుకోయటం నచ్చిన నీకోసం.
అబ్బా నువ్వు పనికి కూడా పోతానవా?
వడ్లు ఎక్కడైనా అయ్యల్లా
అబ్బో సరే కానీ నువ్వు కళ్ళు మూసుకో.
ఎందుకే?
అరే మూసుకోరా ఫస్ట్.
మూసుకున్నా.
చేతులు చాపు.
రూపాయి బిల్లు ఎత్తది ఏంది?
ఓ ఇదేంద్రా చేతులకి ఇట్లా అయింది?
ఏం చేయాలి, రోజు కట్టం చేస్తున్నా, పనికోతున్నా.
నిన్ను పనికి పొమ్మన్నా కానీ ఇలాంటి పనులకు పొమ్మని లేదు.
ఏ అన్నకు దిగితే ఏదో పని చేసుడే, నేను గొడ్డు కట్టం చేస్తా ముందే, ఈ ఉత్తుత పని చేయ మరి.
సరే కానీ ఇగో
ఏంటిదే
చూడు,
ఈ అక్కపోడు ఎందుకే?
అక్క పొడి కాదురా బాడుకో, వక్క పొడి.
ఎందుకు ఇవి ఇప్పుడు?
నువ్వు ఊకే అంబారు తింటున్నావు కదా, అవి బంద్ చేసి ఇవి తిను.
గివ్వి నాతోడే అయితే గివి నడై. అమ్మారు అంబారే, అక్కపోడే అక్కపోడే.
పిస పిస వేయకు, అవి బంద్ చేసి ఇవి తిను. అందుకనే తెచ్చిన నీకోసం.
గివ్వేడా అంతే నాకు. ఇవి వేసుకున్న నానికి ఒక్కొడ్డు కూడా ఎక్క నేను చెప్తున్నా. అది వేసుకుంటే పార పడితే బిగ్గితుంటుంది చేతిలో. అంబారు అంబారే, అక్కపోడే అక్కపోడే.
నువ్వు అవి బంద్ చేయలేవు అనుకో, నా మీద ఒట్టే చెప్తానా.
ఓ రామశంకర, ఒట్టు అంటుంది మళ్ళా.
నువ్వు అంబారు బంద్ చేస్తేనే పెళ్ళి చేసుకుంటా.
పనికంటే పనికోబడుతుంది, మళ్ళీ అంబారు అంటే ఎట్లా చెప్పే? ఏం చేస్తే ఇప్పుడు కూడా వేసుకున్నాను, వేసుకుంటలేను, వేసుకొంతి గదత తీసి.
ఇక పచ్చి
అగో పెళ్ళిళ్ళ దండలు మార్చుకున్నట్టే మారుతున్నది ఏందే?
చాలు తీ.
ఏం చేస్తాడు? ఇన్ని రోజులు అంబర్ సుబ్బిగాడ అయిపోయిండు, ఇప్పుడు అక్కపొడి సుబ్బిగాడ అవుతాడు.
అది అక్క పొడి కాదురా, వక్క పొడి.
ఏదో పొడి పా మరి పోదా ఇక.
నెటు నేను నువ్వు
అరే దించుతాను ఇంటికాడ.
నేనేమన్నా నీ పెళ్ళని అనుకుంటున్నావా?
ఎట్ట పెళ్ళి అవుతుంది గాయ,
అప్పుడు మస్తు తిరగచ్చు పో, చాలు తీయని. మళ్ళీ ఎవరైనా చూస్తే ఏమన్నా అనుకుంటారు పో.
నీకు గదే పిరికి పాడైంది ఏమైనా. మరి ఎట్లా పోతావు మెల్లావో?
సరే పో.
బో స్టప్ ఉంటాయి పో.
స్టఫ్ పట్టుకొత్తేమోరా.
కళ్ళు తాగితే కచ్చనే తాగలరా, గమ్మత్తుంటుంది.
ఇదేనా ఏదమ్మా కచ్చావతంగి బీరేనే అని సుబ్బిగా నువ్వు సూపర్ రా. మన బ్యాచ్ లవ్ చేసి పెళ్లి చేసుకుని నువ్వేరా సాధించినవురా.
అరే ఈ బూస్ట్ అనేది లేకపోతే నా బతుకు లేదు, నా సుబ్బి లేదు, ఈ సుబ్బర్ లేడు, నా లవ్వే లేదురా అసలైంది. ఈ బూస్టే నాకు కన్న తల్లితో సమానం రా.
ఎత్తవుతుందిరా అమ్మాయిని నీ మాయలు పడగొట్టుకుంటివి.
ఇంకా అంబర్ బంద్ చేస్తే ఏమవుతుందిరా? మీ పొల్ల నీకు అక్క పొల్లు ఇచ్చి అంబర్ బంద్ చేయమని అంత మంచిగా దుకాణం మొత్తం ఉద్దర పడితే ఆమె అన్ని జప్తి చేయబట్టే. నువ్వు ఆమెకి ఇంతవరకు ఏమైనా కొనిచ్చినావారా? అసలు ఎటన్నా తీసుకపోయినావారా? కొద్దిగా నడిపిస్తురా? పెళ్ళైనాక ఎట్లా చేస్తావురా?
అరే రేపటికెళ్ళి మా సుబ్బి లెవెల్ వేరే ఉంటుంది, దాన్ని అన్నీ దింపుతా, అంత తినిపిస్తా. రేపు బయటకు పట్టుకుపోతారా దాన్ని. మా సుబ్బి గుర్తుకొస్తుంది, దాన్ని ఫోన్ చేయాలి.
అరే ఇప్పుడు ఎందుకురా? అరే టైం బాగా అవుతుంది అద్దురా. వీడు చెప్తున్నారా టైం బాగా అవుతుందిరా.
అరే
ఇంక తాగబోతాడు ఇప్పుడు చేస్తాను ఫోను. వీడు తాగినట్టున్నాడు అందుకనే చెప్తుంది. అరే ఈ మెంటోడికి ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు, దొంగ సచ్చిన పోడు ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు, బాగా తాగినట్టున్నాడు కర్రమకపోడు.
నాకు తలకాయ పని చేస్తలేదు.
పడుకుంది కావచ్చురా, ఫోన్ తీరా.
రేపు బయలుకి పోదాం వస్తావా? గీదెందుకు ఇట్లా పెట్టింది? ఇంకేమన్నా మెంటలా? బాగా సోయి లేకుండా తాగినట్టున్నాడు. ఎర్రమొక్కపోడు ఈ సంగతి పొద్దున్న చెప్తా.
అరే మా సుబ్బి ఫోన్ చిచ్చం పెట్టిందిరా. అరే దాన్ని చూడబుద్ధి అవుతుందిరా. బీడు అయిపోయిందిగా. అరే పారా పోదాం పారా.
ఏ నేను దండం పెడతారా, తాగినాక పూరం లెక్క లేకురా, నేనైతే రాను.
అరే పారా నీ కాలు మోక్తా.
అరే నేను నాగే దండు, నేను రాను. అప్పుడు ఫోన్ చేసి నన్ను ఇరికిచ్చినావు, ఇప్పుడు నేను రాను. అరే
అరే మామ, సోపతి గల్లా విలువిచ్చేదంటే నువ్వు ఒక్కనివేరా నాకు తోడై ఉన్నది. పారా నీ కాలు మోక్తా.
అరే నిన్ను నాగేం చూసిన అనుకున్నా ముక్తారు రా నువ్వు.
అరే పారా అమ్మ తోడు ఏందిరా.
అరే పారా, ఈ ఎడేటారు అత్త పయ్య ఈ దండల పాలైనా మంచిదా, దెబ్బలు పడ్డా మంచిది.
నేను నాగాడు దండోర్రా పైలం.
అరే మీ మామయ్య పక్క ఉన్నాడు, మీ పుల్ల పక్క ఉన్నారా?
పో అన్నాడు.
అరే పోరా పోరా,
అరే మంక ఇక్కడనే ఉందిరా, ఇట్రా.
ఇక్కడ ఉందిరా.
అరే కట్టందుకో కట్టే లేత్తలేదురా.
అరే లేకపోతే పంపరా,
అరే నేను చూస్తారా కూడా
లేవుతారా?
పోతా దాని దగ్గరికి ఇప్పుడు. అది ఇరికిరా సుబ్బి.
ఇంక నైట్ ఫోన్ చేసిండు, చేయాల ఇప్పుడు? ఎత్తుతాడు ఎత్తాడు, సర్లే చేద్దాం.
హలో
చెప్పే సుబ్బి,
అరే నైట్ ఏ పాటి తాగినవురా తాగుబోతాడా?
ఎవడు తాగిండు ఏమన్నా అంటున్నావు?
ఆగా రాత్రి పన్నెండింటికి ఫోన్ చేసినావు, ఏర్పడతలేదా తాగినవా లేదా?
మరి చేసినా కానీ జల్లెలా పట్టినట్టున్నావు గాయే.
అరే కాదురా, పక్కన మా అమ్మ నాన్న ఉంటారు, కజ్జెత్తున కొద్దీ ఎత్తున్నావు కజ్జెత్తున కొద్దీ ఎత్తున్నావు, అర్థం చేసుకోవారా?
ఇప్పుడు ఏమైంది చెప్పు, ఏదో కొంపలు మునిగినట్టు చేస్తున్నావు.
సరే కానీ గా మెసేజ్ ఏమని పెట్టినావురా?
నేనేం పెట్టినా?
గా బయలుకు పోదాం పా అని పెట్టినావు, తలకాయ లేనోడా?
బయలుకోదామని పెట్టినా.
ఫస్ట్ పోయి మెసేజ్ చూసుకో.
అయ్యో ఏదో ఇంత కళ్ళు బొట్టు ఎక్కువ పెట్టవచ్చు, బయటకు పోదామని పెట్టక బయలుకోదామని పెట్టవచ్చు.
అసలు నీకు చదవత్తరాదా?
గా చదవస్తుంటే మంచిగా ఉండి ఇప్పుడు.
గదే గదే ఎప్పుడు తాగుతూనే ఉండు తాగుబోతు మొక్కపోడా.
అప్పటి వరకు బయట కోదాం, ఇంత తయారుగా తిరిగద్దాం.
బయటకంటున్నావా బయలుకంటున్నావురా మళ్ళా?
అరే నువ్వు దాన్ని అల్లిచ్చేది అల్లిస్తున్నావేందో ఊకే చెప్తే అర్థమవుతలేదా?
సరే తీ
సరే తొందర రెడీగా.
సరే తీ, మళ్ళా తొందర పోయేద్దాం, మళ్ళీ లేట్ అయితే మా నాన్న చూస్తాడు, మళ్ళీ ఎటు పోయినావని అడుగుతాడు. తొందర పోయి తొందర వద్దాం మళ్ళా.
సరే పోయేద్దాం పో తొందరనే.
సరే మరి.
ఓరిని అక్క, రాత్రి ఇంకా దాని ఇంటికేనా? దానికి తెలిస్తే ఎట్లుండి ఇప్పుడు? ఈ దానికి గిట్లా అంటుంది. దానికి ఏం తెలుస్తుంది? తెలియతి తెలియని నాకు అట్లా అది అట్నే ఉండాలి. కానీ మోసం అబ్బా, అమ్మ నరిగాడు దొరకబట్టిండా తెల్లారు ఊరంతా డామ్ డామ్ అంత అంగడంగడవు నా బతుకు.
పానీపూరి పానీపూరి తిన్నాం.
ఆనే నీ కింద వచ్చాయే
ఏనా ఖర్చుపా భయ్యా పానీపూరి. భయ్యా తోడ ప్యాజ్ దాలో
ప్యాస్ అంటే ఏంటిదే?
ఉల్లిగడ్డ.
అయితే కానీ ఇందేనా నేర్చినావా నువ్వు?
ఈ పానీపూరి బండి దగ్గరనే అయినా నేను అప్పుడప్పుడు వచ్చి తింటా కదా,
ఏమో పో, నాలుగు కాలింలే
కొంచెం వెయిట్ తక్కువయింది.
నాన్న, నాలుకంతా కాలింది తక్కువ. దీన్ని కుడుకుడుకుదాయి ఏం కాదు తింటుంది. ఆయనకు అలవాటే.
నేనకై ఉడుకుడుకురే
కాలుతుంది. సూప్ మంచిగా ఉంది.
అన్నా ఇంకా వట్టి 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 బాగా ఊతుంది, కారం వస్తుందట.
భయ్యా స్వీట్ పానీపూరి డాల్. యా
నీకు అన్నచ్చింది అయింది కాదు, కారం ఉండాలి, కారం ఉంటే బాడీ స్ట్రాంగ్ ఉంటుంది. భయ్యా క్యా మరి అల్సర్ my బొబ్బరి కూడా.
చాలు తిను. అవు గీడెందుకు ఆపినావు, ఎందుకు దిగమంటాను?
అరే నేను చెప్తా కానీ దిగే,
నువ్వు ముందు చెప్పు, తర్వాత దిగుతా.
కొద్దిగా పుణ్యం ఉంటుంది దిగే.
అరే ఎందుకు చెప్పు, ముందే లేట్ అవుతుంది, మళ్ళీ మా నాన్న అడుగుతాడు. అరే ఎటురా? అరే ఈయన చెప్పు, నేను అటు రాను అని చెప్పి ఈయన చెప్పు.
నీ కాలు పెట్టేరా,
ఎందుకురా కాలు ముక్తావా?
కాలు మొక్క నాయే. ఇగో దిష్టి తాడు కడుతున్నా నీకు.
గిది ఇట్టుదారు నాకెందుకురా?
ఇగో మా సోపతి వాళ్ళందరూ నీకు బంగారు అసొంటి పిల్ల పడ్డదని నీ మీద దిష్టి పెడుతుర్రే, నీకు దిష్టి తగలకుండా అందుకే దిష్టి తాడు కట్టిన.
ఆయన నువ్వు ఉండగా నాకేమైతుంది చెప్పు.
నేనుండగా నీకేమవుతుంది? ఏం కాదు.
ఇప్పుడు దీనికి తీసుకొచ్చిన వీడికి.
మరి దేనికి అనుకున్నావు? ఊళ్ళో కడితే ఎట్లుంటుంది చెప్పు. అందుకే పోంగ కాడ ఆగి కడదామని కట్టిన.
సరే సరే తీపా, మళ్ళీ మా నాన్న చూస్తాడు.
ఏం కదా పోదాం దా.